రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి షాక్, సెప్టెంబర్ 1 లోపు డెడ్ లైన్. అవును, రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1 లోపు ఉద్యోగులు అయితే ప్రభుత్వానికి డెడ్ లైన్ అయితే పెట్టారన్నమాట. వారికి సంబంధించి సమస్యలు పరిష్కరించే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి అయితే సహకరించమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. గ్రామ వార్డు సచివాలయంలోకి సంబంధించి ఏదైతే ప్రజెంటు వారికి అదనపు బాధ్యతలు అప్పగిస్తున్నారో అవన్నీ కూడా తొలగిస్తేనే కానీ, లేకపోతే 1వ తారీఖున పంపిణీ చేయాల్సిన పెన్షన్లు అయితే పంపిణీ ఉండదని చెప్పేసి తెగేసి చెప్పడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ల పంపిణీ అయితే ఉండదని చెప్పేసి చెప్పారు. సమస్యలు పరిష్కరించకుంటే పెన్షన్ల పంపిణీ ఆపేస్తాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం తమతో చర్చలు జరిపి స్పష్టత ఇవ్వాలని జేఏసీ చైర్మన్ మనకి బోరాడ మధుబాబు స్పష్టత తెలిపారు. లేదంటే అక్టోబర్ 1 నుంచి క్షమించాలి, అక్టోబర్ 1 నుంచి పింఛన్ల పంపిణీ సర్వేలు నిలిపివేస్తామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. తమ సమస్యను ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన స్పందన కరువైందని అన్నారు. సో మనకి ఏదైతే సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇవ్వాల్సిన పెన్షన్ అక్టోబర్ 1 అయితే ఇస్తారో ఆ పెన్షన్ అయితే ఆపేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వానికి అయితే ఏ పని కూడా చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వానికి డెడ్ లైన్ అయితే ఇచ్చారు ఉద్యోగులందరూ కూడా. ఖచ్చితంగా వీరితో మీటింగ్ అయితే పెట్టాలని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.